Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
శ్రీమాత్రే నమః తల్లి.
అమ్మ, సాధారణంగా మనం లక్ష్మీ అనుగ్రహం కోసం లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటాము. అది తప్పులేదు. కాకపోతే ఐశ్వర్య ప్రదాత ఈశ్వరుడే, అంతా ఆయన ఆధీనంలోనే ఉంటుంది అంటారు.
అవునమ్మా.
మరి ఆయనని ఆరాధించాలి అని అంటే ప్రత్యేకించి ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఆరాధన ఉందా విశేషంగా ఆరాధించడానికి?
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు గురురూపేణ సంస్థిత. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఐశ్వర్యం మొత్తము కూడా శివాధీనం. శివుడు ఏది ధరిస్తాడు? శివుడు ధరించేటటువంటి అసలు విభూది అంటే అర్థం తెలుసా?
విభూతి.
ఎప్పుడైనా విన్నారా? విభూది అంటే అర్థము సంపద.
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 ఓకే.
విభూది అంటే అర్థం సంపద. అంటే ఆ సంపదంతా నాదే అని చెప్పడానికి గుర్తుగానే ఆయన బూడిద రాస్తారు. <laughs> నా దగ్గరే ఏముంది బూడిద అంటారు చూసారా? ఆయన దగ్గర ఉన్నదంతా సంపదే.
అవును. సంపదే.
ఆయన దగ్గర నుంచి లక్ష్మీదేవికి, లక్ష్మీదేవి నుంచి మన యోగ్యతని బట్టి కుబేరుడి దగ్గరికి వచ్చిన తర్వాతే మన దగ్గరికి వస్తుంది.
ఓకే. ఓకే.
అందుకే లక్ష్మీ కుబేర పూజలు చేస్తూ ఉంటారు ఇందుకే.
ఆహాహాహా.
ఇప్పుడు ఒక కంట్రీ ఉందమ్మా, ఒక దీవి, ఆయన యజమాని, లక్ష్మీదేవి గారు ప్రైమ్ మినిస్టర్, దానికి ఈయన ఫినాన్స్ మినిస్టర్ కుబేరుడు గారు. <laughs> అంటే ఎంతమంది దగ్గర నుంచి మన దగ్గర రావాలి.
ఓకే. మన దగ్గరికి రావాలి.
అది కూడా ఎట్లా మన యోగ్యతని బట్టే వస్తుంది. అందుకే చాలా బాధల్లో ఉన్నాం, చాలా ఆర్థికపరమైన కష్టాల్లో ఉన్నాం. శివారాధన చాలా మేలు చేస్తుంది. ఒక్క 41 రోజులు ఒకటే సమయానికి నిజంగా చేయగలిగితే అదృష్టవంతులు అన్నమాట. ఒకటే సమయానికి శివుడి మీద కాసిన నీళ్లు పోయగలిగితే ఎటువంటి ఆర్థిక సమస్యలైనా కూడా వెళ్ళిపోతాయి.
అంటే మొదట ఏ సమయం అయితే అనుకుంటామో అదే సమయమా?
అదే సమయం ప్రదోషకాలంలో ఇంకా శివుడు ప్రమదగణాలతోటి నర్తించేటటువంటి సమయం కదా అది.
లేదంటే ఏదైనా ప్రత్యేకమైన
ఇంకా
ఓకే.
ఇక శ్రావణ మాసంలో ప్రత్యేకంగా, శ్రావణ మాసం అంటేనే సర్వదేవత ఆరాధన.
అవును.
నార్త్ సైడు ఈ శ్రావణ సోమవారాలు చాలా విశేషంగా చేస్తారు. శ్రావణ బుధవారాలు పాండురంగడు ఆరాధన చేస్తారు
అక్కడ నార్త్ సైడ్. ఆహా!
అంటే సర్వదేవత ఆరాధన ప్రత్యేకం అన్నమాట. ఎందుకంటే ఈ మాసం పేరే చెప్పానుగా శ్రవణం, అందుకని శ్రావణ సోమవారాలు చాలా విశేషమైనది.
శ్రవణం. <chuckles> ఓకే.
ప్రదోషకాలంలో శివాభిషేకం ఇంకా శ్రేష్టమైనది. ఈ ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా చేసుకోవలసినది ఏమైనా ఉంది అంటే శివారాధన.
ఓకే. ఏ రకంగా చేయొచ్చమ్మా?
కాసిన నీళ్లు పోస్తే ఆయన మీద తృప్తి పడిపోతాడు ఆయన.
అందుకే బిల్వ వృక్షం ఎవరు నాటారు తెలుసా అమ్మ? లక్ష్మీదేవి. శివుడికి చాలా ప్రీతి. బిల్వ వృక్షంలో లక్ష్మి కూడా నివాసం ఉంటుంది.
ఓకే.
అందుకే అమ్మవారికి కూడా బిల్వాలతో అర్చన చేస్తూ ఉంటారు. ఇందుకే ప్రత్యేకించి కార్తీక మాసంలో బిల్వ వృక్షాల కింద కూర్చుని శ్రీ సూక్త పారాయణ చేస్తే కూడా ధనలాభం కలుగుతుందంటారు.
ఓకే. ఓకే. అవును.
అంటే ఐశ్వర్యం లభిస్తుంది.
ఐశ్వర్యం లభిస్తుంది.
ఈ శ్రావణ మాసంలో కూడా అంతే, శ్రీ సూక్త పారాయణ చేయడము, అలాగే శివాభిషేకం చేసుకోవడము కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాల్ని కలగజేస్తూ ఉంటాయి. అలాగే చంద్రుడు, సోముడు, సోమవారం ప్రత్యేకం కదా. బియ్యం దానం చేయడం వల్ల సోమవారం, లేదా నానబెట్టినటువంటి బియ్యం గోవుకి తినిపించడం వల్ల, ధాన్యం కదమ్మా.
ఆహా!
చంద్రుడు మనఃకారకుడు అని చెప్పాను.
అవును.
చంద్రమో మనసో జాతః. చంద్రుడు మన మనఃకారకుడు కాబట్టి ప్రశాంతమైనటువంటి కుటుంబ జీవితాన్ని ఇస్తాడు. ఎందుకంటే కుటుంబ వ్యవస్థకి సంబంధించి కూడా చంద్రుడు బాగుంటేనే అన్నీ బాగుంటాయి. చాలా యూనిటీ ఉంటుంది.
ఓకే.
ధనం బాగా ఉండాలంటే చంద్రుడు ఉండాలి. చంద్రుడు చాలా గట్టిగా ఉండాలి జాతకంలో.
ఆహా!
ఇవన్నీ ఉన్నాయి. సో అందుకే ముఖ్యంగా ఆరోగ్యం, మనశ్శాంతి కావాలి అంటే కూడా ఈ సోముడు ఆరాధన. సోముడు అంటే శివుడే.
శివుడు.
ఎందుకంటే ఆయన నెత్తి మీదే ఉంటాడుగా ఆయన.
అవును. <chuckles>
ఆయన నెత్తి మీద కాసిన నీళ్లు పోసి ఒక మారేడు దళం సమర్పించండి. ప్రదోష కాలంలో తప్పకుండా చేయండి. కుదిరితే ఉదయం, లేదా సాయంత్రం 5:15 నుంచి మొదలుపెట్టి 7 గంటల వరకు.
ఉదయం.
ఏమీ రావు మంత్రాలు. ఓ మనస్సులో ఒక్కసారి నమశివాయ అనుకుని వేయండి. మళ్ళీ నమశివాయ మంత్రం గురుముఖతగా తీసుకోవాలా, అప్పుడే చేయాలా, అన్నీ మీకు వచ్చినప్పుడు ఇందాక చెప్పానుగా, యాదేవి సర్వభూతేషు గురురూపేణ సంస్థిత. ఒక్కసారి శివాయ గురవే నమః అని 3 సార్లు అనుకుని, ఎందుకంటే అన్ని విద్యలకి అధిపతి దక్షిణామూర్తి, అన్ని మంత్రాలకి అధిపతి దక్షిణామూర్తి.
ఓకే. ఆహాహా!
అందుకని ఒక్కసారి శివాయ గురవే నమః అని 3 సార్లు అనుకుని ఓం నమః శివాయ అనుకుని చక్కగా అభిషేకం చేయడం చాలా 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 ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది.
అమ్మ, సాధారణంగా ఇప్పుడు మీరు చెప్పినట్టు శివుడు ఆ చెంబడి నీళ్లు ఆయన తలపైన పోస్తే చాలు ప్రసన్నం అయిపోతాడు అంటారు. కానీ అంత సింపుల్‌గా అయితే ఎవరు చేయాలనుకోరు.
అవును. అవును.
అంటే ఒక్కొక్క పదార్థంతో అభిషేకం చేస్తే మళ్ళీ ఒక్కొక్క ఫలితం అని అంటూ ఉంటారు కదా!
అవునవునవును.
ఒకవేళ మాకు బాగా ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయి, లేదు అనంటే మీరు అన్నట్టుగా కుటుంబంలో కలహాలు, మనశ్శాంతి లేదు, ఇలా అనుకునే వాళ్ళు ప్రత్యేకించి ఏదైనా పదార్థంతో అభిషేకం చేయడం అలా ఏమైనా ఉంటుందమ్మా?
అవును. అంటే ఇక్కడ రుద్రాభిషేకం అని చేస్తూ ఉంటాం. అప్పుడు చేసినప్పుడు పండ్ల రసాలు, అలాగే కొబ్బరి నీళ్ళు, తర్వాత గరిక వేసినటువంటి నీళ్లు, బంగారం నీళ్లు, వెండి నీళ్లు, ఇలా అన్ని రకాల నీళ్ళతో, అన్ని రకాల ద్రవ పదార్థాలతో చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఇలా ఏదైనా చాలా తీరనటువంటి సమస్య ఉన్నప్పుడు ఒక్కసారి ఇంట్లో రుద్రాభిషేకం చేసుకోండి.
ఆహా!
బ్రాహ్మణుల్ని పిలిచి శాస్త్రోక్తంగా చక్కగా రుద్రాభిషేకం చేసుకుంటే ఆ సమస్యకి తప్పకుండా మీకు పరిష్కారం లభిస్తుంది.
హ్మ్. ఓకే.
ఇక మీరన్నట్టు ధనాన్ని ఖర్చు పెట్టలేరు.
హ్మ్.
విభూది కలిపినటువంటి నీళ్లు పోయండి ఆయనకి.
ఆహా!
ఒక విభూది ఉండ తెచ్చుకుని, దానికేం పెద్ద ఖర్చు ఉండదుగా, ఆ విభూదిని భద్రపరుచుకుని ప్రతిరోజు నీళ్ళల్లో కలిపి అభిషేకం చేయండి.
అవును. అవును. హ్మ్.
ఎందుకంటే ఆయనకి ఇష్టమైంది కదమ్మా విభూతి.
అవును. విభూతి.
అంతే తప్ప ఓ పెద్ద చెరుకు రసాలు కొనాలి, వరిపిండి, బియ్యం పిండి ఇవన్నీ చాలా ఉంటాయి.
ఉంటాయి. ఉంటాయి.
ప్రత్యేకంగా ఇవేవి చేయలేం.
హ్మ్.
విభూది తీసుకోండి, నీటిలో కలపండి, అభిషేకం చేయండి, నుదుటన విభూతి ధరించండి.
హ్మ్.
ఇది చెప్పానుగా, విభూది అనే పదానికి అర్థం సంపద.
అవును.
విభూది ధారణ చేయడం వల్ల కూడా సంపద లభిస్తుంది.
హ్మ్. అంటే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి.
ఎందుకంటే చూడండి, తమిళియన్స్ ఖచ్చితంగా ధరిస్తారు, స్త్రీలు పురుషులు కూడా.
ధరిస్తారు. అవును.
అందుకని దోషం ఏమీ లేదు, అందరూ కూడా ధరించవచ్చు విభూది.
హ్మ్.
చక్కగా నుదుటిన కుంకుమ, విభూది ఇవి రెండు ధరించడం నేర్చుకోండి, అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి.
హ్మ్. ఓకే.
<laughs>
అమ్మ, సాధారణంగా అంటే ఈ పూజలు, వ్రతాలు, నోములు ఇలాంటి దేవతారాధనకు సంబంధించిన విషయాలేమైనా జరిగినప్పుడు అది మనం నలుగురిని పిలవచ్చు, మనం నలుగురి ఇళ్లలోకి వెళ్ళి చూడొచ్చు, చూడటం వరకు ఓకే. కానీ అది మళ్ళీ మనం వీడియోల రూపంలో సోషల్ మీడియాలో అప్‌లోడ్ చేయటము, ఇలా చేయడం అనేది అది అంటే ఆచారానికి విరుద్ధము అనో, లేదు వాడుక భాషలో అంటే అది తప్పు అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. కానీ ఇప్పుడు అదంతా కూడా బ్రేక్ చేసేసిండ్రు. మొత్తం అది సోషల్ మీడియాలో అప్‌లోడ్ చేయటం. ఫస్ట్ పూజ మొదలవుతుంది అనంటే మొదలవ్వడం దగ్గర నుంచి, ఆ ప్రసాదాలు వండే దగ్గర నుంచి ఎవ్రీథింగ్ పూజ కంప్లీట్ అయ్యే వరకు గూడా పూజ పైన ఎంత భక్తి పెడుతున్నారో లేదో తెలీదు గానీ, వీడియోలో దీన్ని బంధించాలి అనే ఆలోచన ఎక్కువగా కనిపిస్తూ ఉంది.
అవును.
ఈ విధానం అంతా అసలు కరెక్టే అంటారమ్మా? అలా చూపించొచ్చంటారా పబ్లిక్‌లో మనం చేసుకున్న విధానాన్నంతా గూడా?
కొన్ని కొన్ని వెర్రి పోకడలు వస్తూ ఉంటాయమ్మా.
హ్మ్.
అంటే ఇంగ్లీష్‌లో చెప్పాలంటే ట్రెండ్, తెలుగులో చెప్పాలంటే వెర్రి పోకడ.
అంతే.
ఇది అసలు పూజ ఎందుకు చేస్తున్నాము అనే అవగాహన లేకపోవడం వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులు.
ఇబ్బందులు.
పూజ ఎందుకోసం చేస్తున్నావు? ఒక వ్రతం ఏదో మొక్కుకున్నాం, ఒక సోమవారాల వ్రతం ఉదాహరణకు చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
నీకేదో సమస్య వచ్చింది, ఆ పూజ ద్వారా నువ్వు భగవంతుడికి తెలియచేస్తున్నావు, నాకు ఈ కష్టం ఉంది నాయనా, నేను నీకు ఇది సమర్పిస్తున్నాను, నా ఈ కష్టాన్ని తీర్చు అని చెప్పి నువ్వు భగవంతుణ్ణి భక్తిగా ఆర్తితో వేడుకుంటున్నావు.
హ్మ్. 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 అవును.
ఈ ఆర్తితో వేడుకునే క్రమంలో నువ్వు ఆర్తితో వేడుకోవడం పక్కన పెట్టేస్తావు, భక్తి పక్కన పెట్టేస్తావు. ఈ వ్రతం ఎందుకు చేస్తున్నాం ప్రత్యేకంగా అంటే వీడియో చేయడానికి.
వీడియో చేయడం.
ఇది ఎంతవరకు సమంజసం?
హ్మ్.
మీరే ఆలోచించండి.
అవును.
నిజంగా మీరు ఇలా చేస్తే, ఏదో నేను దీనికి వ్యతిరేకమని నేను చెప్పట్లేదమ్మా. అంటే ఇలా అంటే మీరు ఇక్కడ కూర్చుని కబుర్లు చెప్పట్లేదా అని నన్ను కూడా అంటారు.
హ్మ్. <giggles>
ఇది ఇలా చేస్తున్నప్పుడు మీ దృష్టి ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు నేను ఇక్కడ కూర్చుని చెప్తున్నప్పుడు మీరు ప్రశ్న వేశారు, నేను ఆ ప్రశ్నకే సమాధానం చెప్తున్నాను తప్ప నాకు వేరే డీవియేషన్ లేదు.
లేదు.
మీకు ఈ పూజలో ఈ వీడియో మీద ఫోకస్ పెట్టి ఇది సరిగ్గా వస్తుందో లేదో, ఇది సరిగ్గా రికార్డ్ అవుతుందో లేదో, దీనిలోనే ఉండిపోయి పూజ అనేది మొత్తం పక్కకు వెళ్ళిపోయిందా లేదా, మంత్రహీనం జరిగింది, క్రియాహీనం జరిగింది, అన్నిటికన్నా అవసరమైంది భక్తిహీనం కూడా జరిగింది.
అవును. జరిగింది.
పూజ అయిపోయిన తర్వాత ఆఖరిలో కొద్దిగా భక్తిహీనం ఏదైనా జరిగితే క్షమించమని అడుగుతున్నాం కానీ మొత్తం అంతా భక్తిహీనం అయితే ఆయన కూడా ఏం క్షమిస్తాడమ్మా?
హ్మ్. అందులోనూ మనం అక్కడ ఏదైనా తెలిసి తెలియక జరిగితే అది మనం అక్కడ సంబోధించేది. కానీ ఇక్కడ తెలిసి చేస్తున్నాం.
అవును. ఇప్పుడు అదే తెలిసి తెలియక సంబోధిస్తున్నాం, మరి ఇక్కడ తెలిసే తప్పు చేస్తున్నాం కదా.
అవును. అదే కదా!
అందుకని కొన్నిటికి కనుమరుగు అనేది అవసరం.
హ్మ్.
ఇక్కడ పూజ చేస్తున్నప్పుడు నువ్వు చేసిన పూజ భగవంతుడికి అందడం అవసరం, జనాలకు అందడం అవసరమా?
ఆ!
ఇవన్నీ అంటే నేను ఈ పూజ చేస్తున్నాను అని ఎవరికి చూపిస్తున్నారు, మీరు ఎవరి కోసం చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు అనే అవగాహన పుస్తకంలో రాసుకోండి.
హ్మ్. హ్మ్.
భగవంతుడి కోసము వీడియో అప్లోడ్ చేయడం కోసం, వీడియో అప్లోడ్ కోసం అయితే భగవంతుడిని వాడకండి.
హ్మ్.
అంటే దేవుణ్ణి ఇలా కూడా వాడిస్తామా?
హ్మ్.
అంటే అడిగేవాళ్ళు లేరా, లేకపోతే అడిగిన వాళ్ళు చెడ్డవాళ్ళ? చెడ్డాగా చెడ్డవాళ్ళు అడిగిన వాళ్ళు, అడిగిన వాళ్ళు ఎలాగా చెడ్డవాళ్ళు.
అంతే. అంతే. అవును.
కానీ భగవంత్ పూజ కోసం కాదు, జనాల కోసమే చేస్తున్నాము అన్నప్పుడు, జనాల కోసమే ఇది చేస్తున్నాము అన్నప్పుడు భగవంతుణ్ణి కూడా వాడేస్తారు.
అవును.
ఇది ఒక్కటే ఆలోచించగలిగితే చాలా మార్పు వస్తుందమ్మా, చాలా మార్పు వస్తుంది.
హ్మ్.
అలా కూడా కాకుండా కొంత కనుమరుగు అవసరం. ఎందుకంటే నరుల దృష్టికి నండరాయి పగులుతుందని కొన్ని సామెతలు ఉన్నాయి.
అవునమ్మా.
మీరు ఇంతింత ఏదో కొంతమంది వంటలు చేస్తూ ఉంటారు, అది ప్లేట్లలో పెట్టుకుని మేము ఇంత వండాము, ఇలా భోంచేస్తున్నాము.
చేస్ హడావిడి. ఆ!
లేదా అమ్మవారికి నివేదన చేసినవి కూడా మీరు వీడియో తీస్తున్నారు.
అవును.
ఎంత తప్పు! గుళ్ళల్లో చూడండి, నివేదన చేసినప్పుడు తలుపేస్తారు.
పరదా ఏసేస్తారు.
ఎందుకు వేస్తారు?
అవును. హ్మ్.
అంతగా నువ్వు ఆ దేవుణ్ణి సర్వాంతర్యామని అందరికీ తెలీదా?
అవును.
ఇందుగలడు అందులేనని సందేహం వలదు. పంచభూతాల్లో కూడా ఉన్నది ఆయనే, తెలీదా?
ఉంది. అవును.
కాకపోతే అక్కడ ఒక చంటి బిడ్డకి అన్నం తినిపిస్తున్నట్టు భావన చేసి ఎవరి దిష్టైనా తగిలిపోతుందేమో అమ్మ అన్నం తింటుంటే అన్నంత భక్తి ఉంది కాబట్టే కట్టనేస్తున్నారు.
హ్మ్.
మరి అది లేకుండా నువ్వు అన్నీ చూపిస్తున్నావాయే, ఇంత వండుతున్నావు, ఇంత పెడుతున్నావు, ప్లేట్లో భోజనం చేస్తున్నావు, ఎంత దృష్టమ్మా, మీకే దృష్టి దోషం తగులుతుంది.
హ్మ్. అదే. హ్మ్.
ఇవన్నీ కూడా కొన్ని కొన్ని అవసరం లేదు నన్ను అడిగితే.
హ్మ్.
కొన్ని కొన్ని సమాజం కోసం కాదు, మీకోసం మీరు చేసుకోండి.
అంటే ఇలా చేయడం వల్ల ఏదో అమ్మవారికి, స్వామివారికి కోపమొస్తుంది, ఏదో జరిగిపోతుందని కాదు గానీ, మీరన్నట్టుగా మనం ఆ పెట్టిన విధానం చూసి, అమ్మో!
కాదు. అంతే కదా!
ఎన్ని పెట్టింది అన్నారు అనంటే అయిపోయినట్టే గదా!
కదా! కదా! ఇప్పుడు ఇంత ముద్ద కలిపి ఆవిడ దగ్గర పెట్టినప్పుడు నువ్వు భక్తిగా పెడుతున్నావు, ఈవిడ చూపించడం కోసం పెడుతోందా అనే రకంగా మనం ఎందుకు ఉండాలి? నీకు కావాల్సిందేంటి? నువ్వు కలిపిన అన్నం, నువ్వు చేసిన ప్రసాదం భగవంతుడు ప్రేమగా ఆరగించగలగాలి.
అవును.
ఎందుకంటే మన ధర్మంలో నివేదన అనేది చాలా ప్రాముఖ్యత వహించినటువంటిది. సైంటిఫికల్లీ కూడా ప్రూవ్డ్. నివేదనకు ముందు దాన్ని తూకం వేశారట కృష్ణుడి గుళ్ళో, ఎక్కడనేది నాకు గుర్తు రావడం లేదు.
ఆహా!
నివేదన చేసి తలుపులేసి కొంత సమయం తర్వాత తలుపులు తీసి దాన్ని తూకం వేస్తే 200 గ్రాములు తగ్గిందట అందులో. అంటే నివేదన అంటే చూడండి,
మనం అనుకుంటాం ఏదో పెట్టాము, తీసుకున్నాము.
ఇదేంటి దేవుడు వస్తాడా, తింటాడా, ఇవన్నీ మన కోసం కాదు.
ఆ!
నిజంగా భగవంతుడు స్వీకరిస్తాడు. ఎప్పుడు త్రికరణములు శుద్ధిగా ఉన్నప్పుడు. మరి నువ్వు ఇలా చూపిస్తున్నప్పుడు అటు పూజ కానీ ఇటు నివేదన కానీ ఏదైనా, మరి త్రికరణాలు శుద్ధేవి?
అవును.
మనస్సు, వాక్కు, కర్మ అన్నీ నీకు ఫోన్ మీదే ఉన్నాయి. భగవంతుడి మీద ఎక్కడ లగ్నం అయింది? అప్పుడు నీ కోరిక ఎక్కడ తీరుతుంది?
ఆ!
పూజ చేసావా అంటే చేసాం, అంతే.
చేసాం.
అందుకే భగవంతుడి గురించి చేస్తున్నామా, పబ్లిక్ గురించి చేస్తున్నామా, జనాల గురించా? జనాల గురించి చేస్తున్నప్పుడు భగవంతుడిని వాడకు.
అంతే.
నీ కోసం నువ్వు చేస్తున్నప్పుడు చూపించవలసిన అవసరం లేదు. ఈ సూక్ష్మాన్ని గ్రహిస్తే మనకి ఏది అవసరమో ఏది అవసరం లేదో తెలిసిపోతుంది.
అవును. అదే. అంటే ఇవాళ రేపు ప్రతీదీ యూట్యూబ్‌లో వీడియో చేసి పెట్టడం వల్ల వాళ్ళకు ఇన్‌కమ్ వస్తుంది కాబట్టి ఎవ్రీథింగ్ ఇంకది పూజ ఆచరించడానికి సంబంధించిన విధానం అంతా చేస్తారు. కానీ అది ఇలా కమర్షియల్‌గానే ఆలోచిస్తారు.
ఆలోచిస్తారు.
అంటే ఇది అప్‌లోడ్ చేయడం వల్ల నాకు రూపాయి వస్తుంది అన్నట్టు.
రూపాయి వస్తుంది. అదే అంటున్నాను, అది నువ్వు దేనికి చేస్తున్నావు అనేది ఫస్ట్ మీరు క్లారిటీ తెచ్చుకోండి. నీ కుటుంబ శ్రేయస్సు కోసం, నీ కోసం అయితే చూపించవలసిన అవసరం లేదు. లేదు జనాల కోసమే చేస్తుంటే భగవంతుని వాడాల్సినటువంటి అవసరం లేదు.
ఇప్పుడు ఇలా చూపించే వాళ్ళు వ్లాగ్ చేసి చూపించడం అంటే అది వాళ్ళొక అంటే బ్రతుకు తెరువు కింద తీసుకున్నప్పుడు అలా చూపించడం కరెక్టేనా? అంటే మనం 4000 లోపలికి పోవాలి అనంటే అది ఏదో ఒక రూపంలో మనం ధర్మంగా డబ్బు సంపాదించాలి. మరి ఇలా నేను తీసి పెట్టడం వల్ల అది నా రూపాయి, ఆ రూపాయి నాకు ఉపయోగపడుతుంది.
అదే అంటున్నానమ్మా, జనాల కోసము అయితే నువ్వన్నట్టు కూటి కోసం కోటి విద్యలు అలా అనుకోవాలంతే.
హ్మ్. హ్మ్.
ఇంక అంతకుమించి ఏం చేయగలను చెప్పు.
అంతే.
ఇప్పుడు మనం ఇంత చెప్పినా మారేవాళ్ళు చాలా తక్కువ మంది.
అవును.
నువ్వన్నట్టు ధనమే సంపాదించాలంటే చాలా రకాలుగా సంపాదించవచ్చు. ఇది ఈ వీడియో ఒకటే చేసి సంపాదించాలా?
హ్మ్.
ఇప్పుడు విస్మయి ఫుడ్స్ నా ఫేవరెట్, నేను చేస్తూ ఉంటాను వంటలు.
అవును. నేను ఫాలో అవుతుంటా.
వారు అమ్మవారు ఉపాసకులు, నేను చూశాను.
ఆ!
ఆయన ఎన్ని వంటలు చేయనీయండి, తినడం ఎక్కడా చూడం మనం.
తినడం చూడము, అసలు ఆయన కనిపించరు కూడా. ఆయన మాటలే.
కనిపించరు కూడా. మాటలే. అంటే దృష్టి అంతా కూడా వంట మీదే ఉంటుంది.
వంట మీద.
ఎలా చేస్తున్నారు?
అవును.
ఏంటి? ఆ వంటలోని క్రియేటివిటీ.
అవును.
అది స్వీట్.
షార్ట్ అండ్ స్వీట్ మళ్ళీ. 3 నిమిషాల్లో అయిపోతున్నాయి అన్నీ.
అయిపోతుంది.
<chuckles> అంతే.
ఇది అదొక వ్యవస్థ. ఆయన ఎక్కడా కనపడ్డము, ప్లేట్‌లో పెట్టుకోవడము, దాన్ని భుజించడము ఉండదు.
ఉండదు.
మీకు నిజంగా పూజా విధానం చెప్పాలంటే అలాగేదైనా చెప్పండి.
ఇంకో పద్ధతిలో.
ఇంకో పద్ధతిలో. కానీ మేము చేసాము అని చూపించవలసినటువంటి అవసరం మాత్రం లేదు.
ఓకే.
అది ఖండించవలసినటువంటి విషయం.
అంటే మీరు చెప్పినట్టు ఏదైనా చెయ్యొచ్చు. కానీ అది దానికొక లిమిట్, ఒక పద్ధతి అనేది ఉంటుంది.
లిమిట్. అంతే కదా!
దాన్ని బ్రేక్ చేయకుండా మనం ఏదైనా చేసుకోవచ్చు.
అవును. అవునమ్మా.
ధన్యవాదాలమ్మా.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.